అందరికీ చూస్తున్నారు కదా, ఈ ట్యాంక్స్ వీడియోస్ అయితే నేను పెట్టడం జరుగుతుందండి. కానీ చాలా మంది దీని ఇన్స్టాలేషన్ ఎలాగండి, దీన్ని మేము తీసుకెళ్ళి అంటే ఈజీగా ప్రాసెస్ ఉందని అంటున్నారు, అది ఎలాగండి అని చెప్పని అడుగుతున్నారండి. ఆల్రెడీ అంతకుముందు మీకు ఇక్కడ వీడియో చూపించాను నేను. ఇది ఇది రెక్టాంగిల్లో వీడియో అనమాట, ట్యాంక్ అనమాట. ఆ ట్యాంక్ వచ్చేసరికి మనకి చూస్తున్నారు కదండి, దగ్గరికి ఇవి వచ్చేసరికి స్టాండ్స్ వచ్చేసరికి ఇలా ఉంటాయండి. ఈ సిక్స్ స్టాండ్స్ వస్తాయి, ఆరు వస్తాయి స్టాండ్స్. వీటికి వచ్చేసరికి సపోర్టర్స్ వచ్చేసరికి మనకి పద్దెనిమిది వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈ సపోర్టర్స్ ఇవి అనమాట. ఇప్పుడు ఈ ట్యాంక్ ఇన్స్టాలేషన్ అనేది నేను మీ అందరికీ చూపించడం జరిగిద్దండి. ఈ వీడియో కొంచెం లెంత్ వీడియో ఉంటుందండి, ఎందుకనంటే మీకు ట్యాంక్ ఇన్స్టాలేషన్ వీడియో కాబట్టి కొంచెం లెంత్ ఉంటుంది. కొంచెం మన సబ్స్క్రైబర్సే కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళే కానీ కొంచెం ఎక్స్క్యూజ్ చేసి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే అండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ అంటే ఈ చిన్నపిల్లలతోనే మనం ఈ ట్యాంక్ అనేది ఇన్స్టాలేషన్ ఎలాగనేది చూపిస్తాను మీకు, ఎంత ఈజీ ప్రాసెస్ అంటే. మనం దీనికోసం వేరే ఎవరినన్నా అంటే పిలుచుకుని మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మన ఇంట్లో ఉన్న వాళ్ళతోనే ఎలా చేసుకోవాలో అనేది నేను మీకు నీట్గానే చూపించడం జరిగిద్దండి. ఓకే అండి. ఇదా ఈ స్టాండ్ కూడా చెప్పాను, ఇది నాన్న అది పక్కన పెట్టు. దా దాన్ని తీసుకురామా, ఇది పట్టుకో బెన్ని, అను ఇది పట్టుకోమా బెన్ని, ఇటు రామా, ఇటు ఇది పట్టుకో, ఇది ఇలా పట్టుకో నువ్వు. ఇప్పుడు ఇది వదిలేసాయి, ఇటు ఎదురుగా వచ్చేసాయి, ఇటు వచ్చేసి చూస్తున్నారు కదండి, ఇవన్నీ సపోర్టర్స్ అనమాట. ఫస్ట్ ఇది అనేది మనం ఇలా ఫ్రేమ్ సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ సపోర్టర్స్తో పెట్టుకోమా, కింద తిప్పి ఇది కొంచెం అటు జరిగి ఇంకా జరిగి చూస్తున్నారు కదండి. అటు పట్టుకోమా బెన్ని ఇది.
చూస్తున్నారు కదండి, ఇదన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి మనం ఇలాగా ఫ్రేమ్ అనేది ఫస్ట్ సెట్ చేసుకుంటే చాలండి, ఆటోమేటిక్గా తర్వాత ఇంకా మనకి వేరే సపోర్ట్ కూడా అవసరం లేదు ఎవరిది, మనమే దీన్ని అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా చూస్తున్నారు కదా, ఇలా ఉన్నా సరే మనం అవుట్ సైడ్కి చక్కగా ఇలా పెట్టుకోవాలన్నమాట. దేని దానికే కొంచెం దగ్గరికి చూపించు. చూస్తున్నారు కదా, ఇలాగా ప్రతిదీ కూడా మనం పర్ఫెక్ట్గా ఇలా సెట్ చేసుకున్న తర్వాత ట్యాంక్ అనేది ఓకే అండి. ఇప్పుడు చూసారు కదా, ఇలాగ మనం సెట్ చేసుకున్న తర్వాత మనకి ఇంకా సపోర్ట్ అనమాట, ఎవరో అవసరం లేదు. చూస్తున్నారు కదా, మన పిల్లలతోనే ఇది మేము చేస్తుంది కూడా మీకు తెలియడం కోసమని కదండి. ఇప్పుడు ఈ పిల్లలు ఇద్దరు ఎలా పెడతారో చూడండి. పెట్టండి నాన్న, పెట్టేయండి, కానీ చాలు. ఇది ఇది పెన్ని ఓకేనా? ఇంకో పెట్టేసాను, నువ్వు కూడా అటు పెట్టాను నాన్న. ఇలాగ మనం మన ఇంట్లో పిల్లలతో కూడా పెట్టించేసి చేయించుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఈజీ అనమాట. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు అందుకని చెప్పానండి, ఈజీ ప్రాసెస్ అని చెప్పింది కూడా మీకు. పెట్టామా, అది కూడా పెట్టుకుంటే ఇది కూడా అవును. బెన్ని పైది పెట్టకూడదు నాన్న, పైది పెట్టమాక ఒకసారి పైది వద్దాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఈ రెండు సెట్ చేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలాగా ఇదంతా కూడా మనకి ఫస్ట్ సపోర్ట్ అనమాట. ఇది మొత్తం కూడా ఇది అయిపోయిన తర్వాత ఫస్ట్ మనం ఈ కవర్ లోపల పెట్టుకొని చూస్తున్నారు కదా, దీనికి వచ్చేసరికి మనకి దగ్గరికి తీసుకురా ఒకసారి. ఇది వచ్చేసరికి మనం పైప్ పెట్టుకోవడానికి దీనికి అటాచ్ అయ్యి వస్తుందండి ట్యాంక్కి. చూస్తున్నారు కదా, ఇలాగా ఇటు చూపించు ఒకసారి, ఇలా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని వచ్చేసరికి మనం ఇలా పెట్టుకోవాలి ఫస్ట్. చూస్తున్నారు కదా ఇలాగా, ఓకేనా. తర్వాత ఇది మనం ఇలా పెట్టేసుకోవడం అనమాట ఈజీగా.
ఓకేనా? చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది ఇది సపోర్ట్. పుష్ మనం ఇలా పెట్టేసుకుని, వీళ్ళు కూడా పట్టుకున్నారు చూసారా, పెట్టేసి ఇలాగా ఇది పట్టుకొని నువ్వు కూడా ఇలా పట్టుకో. చూడండి ఇలాగా చాలా ఈజీ అనమాట. ఇటురా ఇలా ఫస్ట్ అనేవి మొత్తం అన్ని మనం ఇలాగ ఎక్కించేసుకుని చక్కగా నీట్గా చూస్తున్నారు కదా. ఇప్పుడు పెట్టండి బెన్నీ, మీరు కూడా పెట్టండి అమ్మా, ఈజీగా పెట్టేయండి. పెట్టాను, ఓకేనా? అటు కూడా పెట్టు, బ్యాక్ సైడ్ కూడా అది, ఓకేనా? అంతే. చూస్తున్నారు కదండి పిల్లలు కూడా ఎంత యాక్టివ్గా దీంట్లో మనకి ఇంటి దగ్గర ఏంటంటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి ఇది. చూస్తున్నారు కదా వాళ్ళు, మీ పిల్లలైనా సరే, ఎందుకంటే ఎవరైనా చేసుకోవచ్చండి ఇది ఇంటి దగ్గర. పిల్లలకు కూడా ఇప్పుడు చాలా మంది పిల్లలు ఫోన్ కి వాటన్నిటికి కూడా బాగా ఎడిట్ అయిపోతున్నారండి. అలా కాకుండా మన ఇంటి దగ్గరే చిన్నగా ఇలాంటి ట్యాంక్స్, మన దగ్గర చిన్న చిన్న ట్యాంక్స్ కూడా ఉన్నాయండి. ఇలాంటివి తీసుకుని మీరు ఎలాగో ఆరు మనకి గార్డెన్స్ పెంచుతున్నారండి, దాంట్లోనే పెట్టుకున్నారంటే మీరు చాలా యూస్ఫుల్ అయిద్దండి. ఎందుకంటే చేపలు కూడా మన ఇంటి దగ్గరే పెరుగుతున్నాయి అని అంటే పిల్లలు వాటిని చాలా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే ఫోను ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేస్తారండి. ఇటు తీసుకురా ఒకసారి, ఇటురా ఇటురా. చూస్తున్నారు కదా ఎంత ఈజీ ప్రాసెస్ అండి ఇన్స్టాలేషన్. మన ఇంటి దగ్గర మన పిల్లలే ఉంటే మనం పిల్లలతో కూడా ఎలా చేపించుకోవాలనేది కూడా చూశారు కదా. చూస్తున్నారు కదా, సింపుల్ అనమాట. ఇంతే. ఇంకా ఇదంతా కూడా టోటల్గా ఒకసారి మొత్తం రౌండ్ చూపించు, ట్యాంక్ మొత్తం కూడా ఇలా లోపల కూడా మనం నీట్గా సరి చేసుకోవచ్చు అండి. చక్కగా సరి చేసుకుని మనం వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత కూడా ఆటోమేటిక్గా టైట్ అనేది వచ్చేసిద్ది. చూస్తున్నారు కదా, లోపల కూడా మనం మడతలు లేకుండా అనేది నీట్గా అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. అటు వెళ్ళి అది పట్టుకోను, అటు బ్యాక్ సైడ్కి వెళ్ళి పట్టుకోండి సపోజ్. చూస్తున్నారు కదా, ఇలాగ అనేది నీట్గా కూడా మన కింద మడతలు రాకుండా మనం పెట్టుకోవచ్చు అనమాట. అలాగే మనకి వాటర్ ఎటు నుంచి బయటికి వదలాలనుకుంటున్నామో అది ఇది తీసుకురా, దగ్గర తీసుకురా కొంచెం.
ఆ పాయింట్ కూడా మనం సేమ్ మనకు కావాల్సిన వైపుకి మనకి ట్యాంక్ ని ఇన్స్టాల్ చేసిన తర్వాత అయినా తిప్పుకోవచ్చు అండి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇది ఇన్స్టాల్ ఇలా చేసిన తర్వాత కూడా మనం ఈ ట్యాంక్ ని పట్టుకుని తిప్పొచ్చు అనమాట, మనకి ఎటు కావాలో అటు. అలాగే పుష్ చేసి తీసుకురా. ఓకే అండి, thanks అండి. ఇప్పుడు వరకు మన వీడియో అందరూ ఓపిక్గా చూసినందుకు చాలా thanks అండి. చూస్తున్నారు కదా, మన పిల్లలతో కూడా మనం అనేది చక్కగా ఇలా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. చెప్పండి,
హాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్
మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇది షేర్ అంటే ఈ వీడియో ఇంకా స్క్రోలింగ్ అయ్యి చాలా మందికి స్ప్రెడ్ అవుతూ ఉంటదండి. దాని ద్వారా ఎవరన్నా కొత్తగా చేయాలనుకునే వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయిద్దండి. మీరు కొట్టే ఒక్క లైక్ అయినా సరే మాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూసిన వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. ఓకే అండి, thanks అండి అందరికి. Thanks చెప్పండి మీరు కూడా.
Thanks.
Subscribe చేసుకోమన్నాడు చక్కగా.
ప్లీజ్ subscribe.
Subscribe subscribe చేసుకోండి.